Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి కదండి, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు పని చేయండి, నేను విజయాన్ని ఇస్తాను అన్న శ్రేష్టమైన వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. ఇక్కడ ఎవరితో దేవుడు మాట్లాడుతున్నాడు? హగ్గయి ప్రవక్త ద్వారా మరి అక్కడ ఉన్న అధికారి అయిన, యూదా దేశానికి అధికారి అయిన జెరుబ్బాబెలుతో, ప్రధాన యాజకుడైన యెహోషువతో దేవుడు చెప్తా ఉన్నాడు, అయ్యా ధైర్యం తెచ్చుకోండి, పని జరిగించండి, మందిరాన్ని కట్టండి, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను కార్యాలు జరిగిస్తాను అని దేవుడు ధైర్యపరుస్తా ఉన్నాడండి. హల్లెలూయా కదండి. జనాలు నిరుత్సాహంలో ఉన్నారు, ప్రజలేమో నిరుత్సాహంలో ఉన్నారు, మనం కట్టలేము, చేయలేము అని ఏదేదో ఆలోచనలో ఉన్నారు. మరి నాయకులు కూడా నిరుత్సాహపడిపోయినారు కదండి. కొన్నిసార్లు మనము నిరుత్సాహపడిపోతా ఉంటాం కదండి. ఇంకా మేము చేయలేమండి, ఇంకా మాతో అవ్వదండి, చాలా కష్టం అండి, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి, ఈ ఇల్లు కట్టలేమండి, ఎంతో డబ్బు కావాలి కదండి, ఈ పెళ్లి నేను చేయలేనండి, అంత డబ్బు నా దగ్గర లేదండి, అబ్బో ఈ కార్యం నేను జరిగించలేనండి, నాకెంతో కష్టం అండి ఇది. నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే, ప్రభుని నీ రక్షకునిగా, ప్రభువుగా నీ హృదయంలో ప్రతిష్ఠించుకొని ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయనిచ్చే ఆ ధైర్యాన్ని, ఆ వాక్యాన్ని హృదయంలో దాచుకొని ప్రార్థన చేస్తూ ముందడుగులు వేస్తే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ధైర్యం తెచ్చుకో. హల్లెలూయా. పిరికితనము సైతాను నుంచి వస్తుంది. సైతాను భయపెడుతూ ఉంటాడు, కృంగదీస్తూ ఉంటాడు, నిరుత్సాహపరుస్తూ ఉంటాడు. ఇది జరగదు, ఇంకా అవ్వదు, నీవు చేయలేవు, నీతో అవ్వదని చెప్తా ఉంటాడు. నీవు దేవునిని బట్టి, ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆ ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. నీవు పని జరిగించు, ముందడుగు వెయ్యి. కొంతమంది చెప్పే వాక్యాలన్నీ వింటారు, కానీ ముందడుగు వేయరు. ఈ బిజినెస్ బాగా నడవదేమో అండి, ఈ ఉద్యోగంలో నేను చేరలేనేమో అండి, ఈ ఎగ్జామ్స్ పాస్ అవ్వలేనేమో అండి, ఈ సేవ చేయలేనేమో అండి అని మొదటి అడుగులోనే అధైర్యపడతా ఉంటారు. ధైర్యం తెచ్చుకొని ముందడుగు వెయ్యి, పని జరిగించు, పని జరిగించు, ముందడుగు వేస్తూ ఉండు. దేవుడే కార్యాలు జరిగిస్తాడు.
దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. మెట్టగా ఉన్న స్థలాలను సరాలం దేవుడు చేస్తాడు. నీకు విరోధమైన వారిని నీ పక్షంగా చేస్తాడు. రాజులతో దేవుడు మాట్లాడతాడు. కోరెషు, నా మంద కాపరి, నీవు నా మందిరాన్ని కట్టాలని దేవుడు ఆజ్ఞాపించినాడండి. అన్యజనుడైన రాజు కదండి, దేవుని మందిరాన్ని కట్టడానికి పూనుకున్నాడు. హల్లెలూయా కదండి. మరి దేవుడు తన కార్యములను ఎవ్వరి ద్వారానైనా చేయగలడు. మరి అటు నెహెమ్యాను దేవుడు వాడుకోగలడు, ఇటు అన్యజనుడైన వ్యక్తిని కూడా దేవుడు, కోరేషును కూడా వాడుకోగలడు కదండి. దేవునికి స్తోత్రం కదండి. గొప్ప వ్యక్తి, గొప్ప ప్రవక్తలు ఉన్నారు. ఏలియా, ఎలీషా, యిర్మీయా లాంటి ప్రవక్తలు కూడా ఉన్నారు. దేవుడు వారిని కూడా వాడుకున్నాడు తన చిత్తాన్ని జరిగించడానికి. నెబుకద్నెజర్ను కూడా దేవుడు వాడుకున్నాడు కదండి. నెబుకద్నెజరు నా సేవకుడు అని ఒక వచనాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. ఏం చేసినాడు నెబుకద్నెజరు? దేవుని చిత్తానుసారంగా రాజ్యాలన్నిటినీ జయించినాడు కదండి. ఇజ్రాయేలు జనులు పాపం చేసినందుకు చెరబట్టి పడిపోయినారు కదండి. వారు చెరలోనికి వెళ్ళినారు, ఎందుకంటే పాపమునకు శిక్ష వచ్చింది కదండి. మరి దేవుడు ఎవరినన్నా వాడుకోగలడు, నీకోసము గొప్ప కార్యములు చేయగలడు. నీవు అన్యజనునివేమో, తెలియదేమో, యేసయ్య అంటే నీకు తెలియదేమో. అయితే ఈరోజు విశ్వాసం ఉంచు, యేసయ్య నాకు సహాయం చేయి తండ్రి అని వేడుకో, ధైర్యం తెచ్చుకో, ముందడుగు వెయ్యి. నీ కార్యాలను ప్రభు సఫలం చేస్తాడు. ఆ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఆ ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, నీ కుటుంబం దీవింపబడుతుంది, నీ జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు చేయగలడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని, వారు అన్యజనులైనా సరే ప్రభా, వారు ఈ వాక్యం ద్వారా దర్శింపబడి ధైర్యం తెచ్చుకొని అయ్యా ముందడుగు వేస్తుండగా కార్యాలు జరిగించండి, కార్యములు సఫలం చేయండి, అభివృద్ధి పరచండి, దీవించండి, గొప్ప స్థితిలో వారిని ఉంచండి, మేలు చేయండి ప్రభా. వారు ధైర్యంతో విశ్వాసంతో ముందడుగు వేస్తుండగా గొప్ప అద్భుతాలు చేసి విజయాన్ని అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.